వారి నివేదిక చదవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ గారు ప్రదీప్ కుమార్ రావు గారు, నా తోటి డైరెక్టర్లు, వారి నివేదికను నేను మీకు అందిస్తున్నాను. ఆత్మీయ అధికార అనధికారులకు, అతిథులకు, సహకారాభిమానులకు, పత్రికా మీడియా ప్రతినిధులకు, బ్యాంకు పాలకవర్గం యొక్క ఖాతాలు తనిఖీ చేసి ఆర్థిక పరిపుష్టి కలిగిన బ్యాంక్ ఆడిట్ సర్టిఫికెట్ ఇచ్చి ఉన్నారు. ఆర్థిక సంవత్సరం ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు అన్నీ మీ ఆమోదం కొరకు మీలకు నమ్మి సమ్మిళిత బ్యాంకింగ్ సేవలను అందిస్తూ మంచి అభివృద్ధిని సాధిస్తున్నాము. గత ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా సత్వర పారదర్శకమైన సేవలందించే నినాదంతో ఎప్పటికప్పుడు అవసరమైన మార్పులిస్తూ అభివృద్ధి పథంలో పయనిస్తున్నది. సహకారమే ఊపిరి అనే నినాదం స్ఫూర్తిదాయకంగా ఆర్థిక వ్యవస్థ నందు ప్రధాన భూమిక పోషిస్తూ ఒక బలగారుల, ఖాతాదారుల, వ్యాపార వాణిజ్య వర్గాల బ్యాంకు శ్రేయోభివృద్ధంగా మన బ్యాంకు అభివృద్ధి పథంలో పయనిస్తున్నది. అంతేకాకుండా అభివృద్ధిలో ప్రత్యక్షంగా, పరోక్షంగా పాల్పంచు మన బ్యాంకు వంద కోట్ల బిజినెస్ లక్ష్య వ్యాపారాన్ని కలిగి ఉన్నాము. డిపాజిట్లు మన బ్యాంకు డిపాజిట్ల వృద్ధిలో అద్భుతమైన పనితీరును కనబరిచి ఉన్నది. డిపాజిట్లు సంవత్సర ప్రారంభంన.
అన్న రైట్.
వరంగల్ అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్ ఇరవై ఎనిమిదవ మహాజన సభ సందర్భంగా
warangal muchhatlu పడుతున్నా.
మన మన బ్యాంకు అన్ని రంగాల్లో కమర్షియల్ బ్యాంకుకు ధీటుగా అభివృద్ధి చెందుతూ మూడు వందల నలభై కోట్ల చిల్లర టర్నోవర్తో మన బ్యాంకు నడుస్తుంది. దీన్ని ఆర్బీఐ కొత్తగా ఈ సంవత్సరం నాలుగు బ్రాంచ్లకు పర్మిషన్ ఇవ్వడం, అదేవిధంగా నాలుగు బ్రాంచ్లకు మహబూబాద్, జనగాం, హన్మకొండలో రెండు బ్రాంచ్లకు మనం శాఖలను ఏర్పాటు చేసి దానికి ఇండ్లను ఇట్లా చూడటం, ఇక్కడ వాటాదారులు క్షేమం కొరకు మనం ఎన్నో ఆరోగ్యపరమైన, ఎడ్యుకేషన్ పరమైన సౌకర్యాలు కూడా కల్పిస్తాం. వారి పిల్లలకు ఎడ్యుకేషన్లో ఏదన్నా ప్రోత్సాహం కావాలన్నా మన బ్యాంకు సహాయ సహకారాలు చేస్తాం. అదేవిధంగా హెల్త్ పరంగా కిడ్నీ కానీ, హార్ట్ కానీ, ఏమైనా ఇబ్బందులు ఉన్నా వారికి మన బ్యాంక్ నుంచి చేయూతనివ్వటము జరుగుతుంది. అదేవిధంగా ఎవరికైనా కాళ్ళు లేని వాళ్ళకు కూడా ద్విచక్ర వాహనాలు కూడా ఇస్తూ, వాటాదారులను ప్రోత్సహిస్తూ, మళ్ళా కమర్షియల్ రంగంలో ధీటుగా కమర్షియల్ బ్యాంక్స్లకు ధీటుగా ఏటీఎంలు కానీ, ఫోన్పే కానీ, క్రెడిట్ కార్డ్స్ కానీ ఇస్తూ ముందుకు పోతున్న సందర్భంలో ఈ సంవత్సరం నాలుగు బ్రాంచ్లకు ఇచ్చి కొత్తగా బ్రాంచ్లు పెట్టే అవకాశం ఇచ్చినందుకు మీ ద్వారా thank you.